హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. YouTube చేస్తున్న ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది ముందు ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల సమ్మేళనము. జీవితంలో జరిగే అన్ని కష్టాలు, సుఖాలు, బాధలు, సంతోషాలు అన్నీ కూడా సమానంగా స్వీకరించాలి అనే ఉద్దేశంతోనే మనకి పెద్దవాళ్ళు ఈ ఉగాది పచ్చడిని ఏర్పాటు చేసి ఉంటారు. ఉగాది పచ్చడిలో వేసే మన షడ్రుచుల సమ్మేళనంలో ఉప్పు అనేది మనకి జీవితంలో ఉత్సాహము మరియు రుచికి సంకేతం అంట. అలాగే వేప పువ్వు బాధ కలిగించే సంఘటనలు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా జీవితంలో జరుగుతూ ఉంటాయి అని చెప్పడానికే మనకి వేప పువ్వుని వేస్తారు ఉగాది పచ్చడిలో. వేప పువ్వు అంటే చేదు, బాధ కలిగించే అనుభవాలు. అలాగే చింతపండు, చింతపండు పులుపు. చింతపండు ఏం చెప్తుందంటే మనకి నేర్పుగా వ్యవహరించాలని చెప్తుందంట ఆ టేస్ట్ మనకి. అలాగే పచ్చి మామిడి ముక్కలు, వగరు, వగరు కొత్త సవాళ్ళు. ఈ మామిడి ముక్కల్లో వగరు మనకి సవాళ్ళను స్వీకరించమని చెప్తా ఉంటుందంట. అలాగే బెల్లం, తీపి ఎప్పుడు కూడా మనకి ఆనందానికి సంకేతం. మనకి ఏ హ్యాపీ వచ్చినా కూడా ముందు నోరు తీపి చేసుకుంటాం కదా, అందుకని బెల్లాన్ని ఎప్పుడు కూడా ఆనందానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అలాగే కారం, కారం కారం ఏంటంటే సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు అంట. అందుకని మనకి ఈ షడ్రుచుల సమ్మేళనం అన్ని కలిపి ఉగాది పచ్చడి తయారు చేస్తారు. అన్ని అనుభవాలు, అన్ని రుచులుతో కలగలిపిందే మనకి ఉగాది పచ్చడి. ఈ పండగ రోజు ఉగాది పచ్చడి తీసుకోవటం వల్ల మన సంవత్సరం అంతా వచ్చే కష్టాలు, సుఖాలు, బాధలు, సంతోషాలు అన్నిటినీ కూడా సమానంగా స్వీకరించమని చెప్పటం అన్నమాట దీంట్లో అర్థము. ఈ సంవత్సరం ఉగాది క్రోధనామ సంవత్సరము. పేరులోనే క్రోధం ఉంది. మనకి పంచాంగకర్తలు కూడా అందరూ చెప్తా ఉన్నారు, క్రోధనామ సంవత్సరము పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు, అందరూ కూడా సంయమంతో ఉండండి, బాంధవ్యాలను మెరుగుపరుచుకోండి. కోపం ఎక్కువగా వస్తూ ఉంటది, కానీ దాన్ని తట్టుకునే పరిస్థితులు కూడా ఉండాలి. కోపం రాకుండా సంయమనంగా మనం వ్యవహరించాలి అంటే మనం చేయాల్సిందల్లా ఒక్కటే పనండి, మన భగవత్ నామే. బాగా ఆ భగవంతుడి నామాన్ని తలుచుకుంటూ మన పనులు మనం చేసుకుంటా పోవటమే. కోపము, సంతోషం, బాధ, దుఃఖం అన్నీ వస్తానే ఉంటాయి. అన్నిటినీ కూడా సమభావంతో స్వీకరించి వెళ్ళిపోయినప్పుడే జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా లైవ్ వీడియో చేస్తున్నాను. ఎప్పుడు ఫస్ట్ వినాయక చవితికి మొదలెట్టినప్పుడు ఇలాగే కొంచెం చిన్న వీడియో చేసి పెట్టాను అనమాట ఒక్కదాన్నే. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వంద వీడియోల పైనే అప్లోడ్ చేశాను. యాక్చువల్గా వందో వీడియోకి చెప్దాం అనుకున్నా లైవ్కి వచ్చి, కానీ మా రామాలయం వీడియోలు అప్లోడ్ చేయటంలో వంద వీడియోలు దాటిపోయినాయి అన్నమాట. నాకు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందో తెలియదు, కానీ మొన్న మా రామాలయం గుడి వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఊర్లో గుడిని చూసి వీడియోలు పెట్టడం వల్ల మేము లైవ్లో చూసినట్టుంది అని చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది.
సరదాగా నా మెమరీస్ నేను గుర్తుగా ఉంచుకుందాం అనే ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక వీడియో పెడతా ఉంటాను, గుర్తుగా ఉంటాయి అనేసి. కానీ రామాలయం వీడియోలు పెట్టినందుకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ చాలా మంది చూసారు, ఎక్కడెక్కడ వాళ్ళు, విదేశాల్లో ఉన్న వాళ్ళు, ఇక్కడ వాళ్ళు అందరూ గుడి దగ్గరికి రాలేరు కదా, రాలేని వాళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళు అందరూ కూడా రామాలయం వీడియోలు చూసారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అది మాత్రం. విషయాలు షేర్ చేసుకోవటాకే నేను మీ ముందుకు లైవ్లో వచ్చానమాట. కానీ లైవ్ వీడియోలు కూడా చేయాలని ఉంది, కానీ ఇలాగే కొంచెం తొందర తొందరగా చెప్పేస్తున్నాను, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, నిదానంగా అలవాటు చేసుకోవాలి. వంటలు చేసేటప్పుడు అలా లైవ్లో కనిపించేస్తే బాగుంటది కదా అని అనిపిస్తుంది నాకు కూడాను. చిన్నగా ఇప్పుడిప్పుడే కదా చేస్తా ఉన్నాను, నిదానంగా అలవాటు అవుతూ ఉంటుంది. నేను తెలప్రోల్లో ఉండుంటే ప్రతిరోజు రాముల వారి వీడియోలు ఏదో ఒకటి అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఇంకా వైజాగ్ వచ్చేసాను నేను. ఇంక ఇప్పుడు నాకు ఆ రాముల వారి వీడియోలు అప్లోడ్ చేయడానికి ఛాన్స్ లేదనమాట. మళ్ళీ ఎప్పుడో ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మా ఊర్లో రంగం పేరంటాలమ్మ గుడిని ముందు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపు మనకు మా రాముల వారి వీడియోలే అప్లోడ్ చేయాల్సి వచ్చింది ఫస్ట్. వీలున్నప్పుడల్లా ఊరు వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఊర్లో వీడియోలు కూడాను. చాలా మంది నా వీడియోలు చూసి చాలా ఎంకరేజ్ చేశారు, అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ కూడా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ మర్చిపోకుండా. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అందరూ. ఇంకా ముందు ముందు ఇలాగే మంచి మంచి వీడియోలు చేయటానికి ప్రయత్నం చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శివకుమారి వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.